ఇక్కడ ఉన్న అందరం యుర్ విట్నెసింగ్ ఎవ్రీ డే మనం టీవీస్ లో చూస్తూ ఉన్నాం ఏం చూస్తున్నాం ప్రతిరోజు పాశ్చాత్య దేశాలు ఏం జరుగుతోంది మనల్ని తరిమి కొడుతున్నారు బయటికి వెళ్ళిపోమంటున్నారు ఎక్కడో ఒక్క చోట యుఎస్ లో స్టార్ట్ అయింది అన్ని బ్రిటిష్ కంట్రీస్ లో అది విస్తరించింది ఒక యూకే రష్యా ఎవ్రీవేర్ పోలాండ్ ఎవ్రీవేర్ గో బ్యాక్ గో బ్యాక్ తో అంటే మనం అవమానించడంతో పాటు చంపేస్తున్నారు కూడా మనం ఇది చాలా జాగ్రత్త గుర్తు పెట్టుకోవాలి ఆచరించాలి కూడా ఇక్కడ వచ్చిన ప్రతి మహిళ కొన్ని వందల వేల మందికి మెసేజ్ ఇవ్వాలి మనము తీసుకునే నిర్ణయం మన పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని కాపాడగలుగుతాం మన నేషన్ లోనే అంటే మన ఊర్లోనే ఎక్కడ పుట్టామో అక్కడే పెరగాలి అక్కడే చనిపోవాలి మన దేశంలోనే ఉండాలి మనము సక్రమంగా తీసుకెళ్లినప్పుడు ఒక్కరు చేయలేరు మనందరం భాగస్వాములు అయినప్పుడే మన పిల్లలు ఇక్కడే ఉంటారు మనకేం పట్టింది ఎక్కడో వెళ్ళి ఎక్కడో అనిపించుకొని ఎక్కడో చనిపోవాల్సిన అవసరం ఇప్పుడు చాలా మంది తల్లిదండ్రులు బిక్కు బిక్కుమంటున్నారు పిల్లలు బయట పంపించేసి మనకొద్దు మనం తీసుకునే నిర్ణయం రేపు మన పిల్లల భవిష్యత్తుకు అవుతుంది